హలో ఫ్రెండ్స్, నమస్తే. సామాన్యుల జేబులకి చిల్లు. జూన్ ఒకటి నుంచి కొత్త నియమాలు. సామాన్యుల జేబుపై మరింత భారం పడే అవకాశం ఉంది. జూన్ ఒకటి నుంచి చాలా విషయాలు మార్పులు సంభవిస్తున్నాయి. సామాన్యుల జేబుపై మరింత భారం పడుతుంది. డ్రైవింగ్ లైసెన్స్ నుంచి గ్యాస్ సిలిండర్ వరకు అన్ని నియమాలు మారుతాయి. కొత్త నెల ప్రారంభం నుండి కొత్త నియమాలు అమల్లోకి వస్తాయి. మీరు వీటి గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి, లేదంటే ఇబ్బందులు పెరుగుతాయి. జూన్ ఒకటి నుంచి ఏ విషయాలు మారుతున్నాయో తెలుసుకుందాం. గ్యాస్ సిలిండర్ ధర మారవచ్చు. చమురు కంపెనీలు ప్రతి నెల ఒకటో తేదీన గ్యాస్ సిలిండర్ ధరను మారుస్తుంటాయి. ప్రతి నెల ఒకటో తేదీ ఉదయం ఆరు గంటల గ్యాస్ సిలిండర్ ధరను విడుదల చేస్తారు. ఈసారి జూన్ ఒకటిన గ్యాస్ సిలిండర్ కొత్త రేట్లు విడుదల కానున్నాయి. పద్నాలుగు కిలోల డొమెస్టిక్, పంతొమ్మిది కిలోల కమర్షియల్ సిలిండర్ ధరలను చమురు కంపెనీ నిర్ణయిస్తాయి. Aadhaar card update. U I D A I Aadhaar card update గురించి సమాచారం ఇచ్చింది. ఆధార్ కార్డును ఉచితంగా అప్డేట్ చేసుకోవడానికి జూన్ పద్నాలుగు వరకు గడువు విధించింది. మీరు ఎటువంటి రుసుం లేకుండా జూన్ పద్నాలుగు వరకు ఆధార్ను ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్ అప్డేట్ కోసం అంటే ఆధార్ కేంద్రానికి వెళ్ళడం కోసం మీరు ఒక్కో అప్డేట్కి యాభై రూపాయలు చెల్లించాలి. డ్రైవింగ్ లైసెన్స్లో కొత్త రూల్స్ వచ్చాయి. జూన్ ఒకటి నుంచి ట్రాఫిక్ రూల్స్ కూడా మారాయి. జూన్ ఒకటి నుంచి డ్రైవింగ్ లైసెన్స్ కోసం ఆర్టీఓకి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళి మీ డ్రైవింగ్ లైసెన్స్ని పొందొచ్చు. కొత్త నిబంధన ప్రకారం ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి పరీక్ష రాయాల్సిన అవసరం లేదు. అధీకృత ప్రైవేట్ డ్రైవింగ్ ఇన్స్టిట్యూట్ నుంచి డ్రైవింగ్ పరీక్షలు ఉత్తీర్ణత సాధించవచ్చు. మైనర్ డ్రైవింగ్ చేస్తే ఇరవై ఐదు వేలు జరిమానా. జూన్ ఒకటి నుంచి పద్దెనిమిది ఏళ్ళలోపు మైనర్ వాహనం నడిపితే భారీ జరిమానా విధిస్తారు. మైనర్ డ్రైవింగ్ చేస్తూ పట్టుబడితే ఇరవై ఐదు వేల వరకు జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. రోడ్డు ప్రమాదాల నివారణకి ఈ చర్య తీసుకుంటున్నారు. Hello friends.